నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. October sixth and seventh నుంచి మనకి టూ న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. యూఎస్ వాళ్ళకి ఇండియా టైమింగ్స్ అందరికీ సూట్ అయ్యేలాగా ఉంటాయి. Morning and evening batches compulsory join అవ్వచ్చు. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని ఆఫ్టర్ ఫెస్టివల్ పెట్టారు. అండ్ ఇప్పుడు టాపిక్ వచ్చేసి బెల్లీ ఫ్యాట్. బెల్లీ ఫ్యాట్ ఒక్కటే కాదండి, మీకు డెలివరీ తర్వాత వచ్చిన పొట్ట అయి ఉండొచ్చు, లేదా యాక్టివ్నెస్ లేకుండా ఇంకేదైనా health ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల, లేదా బ్లోటింగ్ వల్ల వచ్చిన ఎలాంటి పొట్టకైనా సరిపోయేలాంటి ఆసనాస్ చూపిస్తాను. ఫస్ట్ ఒకటి చూడండి, మనం ఇప్పుడు ఏదైనా వెయిట్ లాస్, health ప్రాబ్లమ్ తగ్గించుకోవాలి అనుకునే ప్రాసెస్లో డేలోనే అన్నీ చేంజ్ చేసేసుకోవాలని చూస్తున్నారు. అలా చూడకండి, డేలో ఒక్క రోజులో అన్నీ మారిపోవాలి అని పెట్టకండి. మనం ఎలా తింటూ వస్తున్నామో దాన్నే బెటర్ చేయండి. అంటే అన్ని రకాల గ్రెయిన్స్ ఉండాలి, అన్ని రకాల లెగ్యూమ్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోండి చాలు. అంటే మిల్లెట్స్ తినండి, కీనువా తినండి, ఆమరం తినండి, రాజ్గిర ఫ్లోర్స్ తింటా ఉండండి, యవలు దొరుకుతాయి, యవలు దొరికితే అది తినండి, ఇట్లా రకరకాలు తినండి. ఓన్లీ అన్నం చపాతి, అన్నం చపాతి మంచి అంటే చపాతి డైటింగ్లోకి వస్తే, లేదంటే అలా కాదు, అన్నం తినొచ్చు, చపాతీ అన్నీ తినొచ్చు. వీటితో పాటు ఇవన్నీ కూడా ఉన్నాయనుకోండి, మన గట్ health చాలా బాగుంటుంది. మీ గట్ health బాగుంది అనుకోండి, అంటే గుడ్ బ్యాక్టీరియా, ఫర్మెంటెడ్ ఫుడ్స్ తీసుకుంటున్నారు, ఇడ్లీ, దోశ, మిల్లెట్ ఇడ్లీ, మిల్లెట్ దోశ ఇట్లాంటివి తీసుకుంటున్నప్పుడు gut bacteria, good gut bacteria వస్తుందా, దీనివల్ల వైటమిన్ బి ట్వెల్వ్ కూడా చాలా మంచిగా వస్తుంది బాడీకి. సో ఎలాంటి డెఫిషియన్సీస్ మీకు రాకుండా ఉంటాయి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. సో ఇట్లా మీరు ఆలోచిస్తే వందల రకాల అడ్వాంటేజెస్ ఉంటాయి. జస్ట్ కొంచెం సింపుల్ చేయండి, ఫుడ్ని మంచిగా చేసుకోండి చాలు. ఏ పిచ్చి డైట్లు మనకు అవసరం లేదు. Yoga one hour, walking one hour, చిన్న చిన్న టిప్స్ ఫాలో చేయండి, స్పైక్ అవ్వకుండా ఉంటుంది మనకి ఎక్కువ. ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ లేచి మలాసనంలో కూర్చొని వామ్ వాటర్ తాగుతున్నారు, దానివల్ల మీకు డైజెషన్ చాలా బాగా జరుగుతుంది, కోలన్కి చాలా మంచిది. Colon cancer cases seventy five percent raise అయ్యాయంటే అర్థం చేసుకోండి మన సిచ్యువేషన్ ఎలా ఉందో. సో గట్ health, డైజెషన్ చాలా బాగుండాలి, డైజెషన్ అసలు ఇగ్నోర్ చేయకూడదు. తిన్న వెంటనే వజ్రాసనాలో కూర్చోండి. ఇప్పుడు చూడండి, వజ్రాసనాలో కూర్చొని తిన్న వెంటనే కంపల్సరీ జస్ట్ ఒక one to two minutes and తర్వాత ఊర్ధ్వతాడాసన్ ఫైవ్ రౌండ్స్ చేసుకొని ఒక five to fifteen minutes walking తీసుకొని చాలు. డైజెషన్కి చాలా చాలా మంచిది, బ్లోట్ అవ్వకుండా ఉంటుంది, మీకు కనుక అసలు పొట్టనే ఉండదు. చాలా బాగా జరుగుతాయి ఇవన్నీ కూడాను. డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, స్పైక్ ఎక్కువ అవ్వకుండా చూసుకుంటుంది. Pre diabetes, diabetes, insulin resistance, P C O S ఉన్నా కూడా చాలా మంచిది, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్కి మంచిది. చూసాం కదా, చిన్న చిన్న విషయాలు but makes a big difference. Early dinner, early to bed. Morning లేవండి సిక్స్ వరకు, టెన్, టెన్ థర్టీ, లెవెన్ వరకు మ్యాక్సిమం పడుకోండి, సిక్స్ ఓ క్లాక్ వరకు లేవండి, again start your day, right? ఇప్పుడు మంచి ఆసనాస్ చూపిస్తాను, ప్రాక్టీస్ చేద్దాం. మొబిలిటీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్, ఫ్లెక్సిబిలిటీతో పాటు. ఫర్ ఎగ్జాంపుల్ అసలు మీరు వీపు గోక్కుందాం అనుకోని వెనకాల చేపెట్టినా కూడా చాలా మందికి ఇక్కడ పట్టుకుంటా ఉంటాయి, అవునా? సో ఎందుకు మొబిలిటీ సరిగా లేక, సో అట్లా ఇబ్బంది అయ్యి అయ్యి బాడీ ఆ టైట్నెస్ వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు. అలా కాదు, మంచి మొబిలిటీ కూడా ఇంప్రూవ్ అవ్వాలి. చేతులు రెండు ఫోల్డ్ చేసుకొని బ్యాక్ సైడ్ తీసుకోండి, ఇన్హేల్ తీసుకోండి, ఎక్స్హేల్ ఫార్వర్డ్.
మళ్ళీ చాలా స్లోగా inhale center, exhale slowly down. మళ్ళీ స్లోలీ సెంటర్. ఇది డైజెషన్కి మంచిది, డయాబెటీస్ ప్రీ డయాబెటీస్కి మంచిది, ఫ్లెక్సిబిలిటీ మొబిలిటీ బ్యాక్కి చాలా చాలా మంచిది. సో ఇది ఒక టెన్ రౌండ్స్ వచ్చేలాగా చూసుకోండి. ఇది ఒక టెన్ రౌండ్స్ తీసుకుంది. చెప్పాను కదా చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి గట్ హెల్త్కి, డైజెషన్ మంచిగా అవడానికి, pre diabetes, diabetes, insulin resistance, P C O S, hormonal, just forward bendings. So ఇది అయిపోయిన తర్వాత స్లోగా ఫార్వర్డ్ తీసుకొని చాలా స్లోగా తీసుకుందాం. కాలు రెండు బ్యాక్ సైడ్ తీసుకోండి. ఎగ్జాక్ట్లీ షోల్డర్ లెవెల్ కింద చేతులు వచ్చేలా చూడండి. సో చిన్న పుషప్ ఇవ్వండి. One two three four five. మళ్ళీ చాలా స్లోగా బ్యాక్ సైడ్ స్ట్రెచ్ తీసుకొని స్లోలీ మళ్ళీ ఫార్వర్డ్ రండి. మళ్ళీ స్లోలీ ప్లాంక్ వెళ్ళండి. ప్లాంక్లో ఒక ఫ్యూ సెకండ్స్ ఉంచి ఇప్పుడు slowly one two three four, మళ్ళీ స్లోలీ డౌన్. మీరు కావాలంటే ఒకసారి మళ్ళీ చైల్డ్లో రిలాక్స్ అయ్యి మళ్ళీ చాలా స్లోగా ఫార్వర్డ్ వచ్చి one two three four five. మళ్ళీ చాలా స్లోగా బ్యాక్, మళ్ళీ చాలా స్లోగా ఫార్వర్డ్ ప్లాంక్, మళ్ళీ same one two three four, మళ్ళీ స్లోగా రిలాక్స్. ఇది స్లోగా ఒక టెన్ రౌండ్స్ వచ్చేలాగా చూడండి. టెన్ రౌండ్స్ వచ్చిన తర్వాత స్లోలీ కాల్ లిఫ్ట్ చేసి ఇది టోన్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కోర్ స్ట్రెంగ్త్ అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్లోగా రేస్ చేసి slow circles one two three four, slowly five. ఇప్పుడు slowly one two three four five six seven eight nine ten. స్లోగా సెంటర్. మళ్ళీ సేమ్ రైట్ లెగ్ లిఫ్ట్ చేయండి. మనకి తగ్గడానికే కాకుండా స్ట్రెంగ్త్ అవ్వడానికి కూడా చాలా మంచిది. త్రీ ఫోర్ స్లోలీ ఫైవ్. మళ్ళీ ten rounds up and down. Pulses తీసుకుని two three four. Varicose veins ఉన్నా మొత్తం కాళ్ళకి సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుంది కాబట్టి ఎలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. త్రూ అవుట్ the legs కూడా చాలా చాలా మంచిది. మళ్ళీ స్లోగా సెంటర్ తీసుకుని స్లోలీ సెంటర్ తీసుకొని మళ్ళీ ప్లాంక్ వచ్చేసి రైట్ నీ ఆన్ మ్యాట్ తీసుకొని స్లోగా సైడ్ సైడ్ ప్లాంక్. మళ్ళీ చాలా స్లోగా ప్లాంక్ రండి. మళ్ళీ slowly center, slowly side plank. మళ్ళీ చాలా స్లోగా ప్లాంక్. మళ్ళీ right knee on mat, side plank. మళ్ళీ ఫార్వర్డ్ టు ప్లాంక్. ఇదంతా స్ట్రెంగ్త్ అవ్వడానికి మన ఓన్ బాడీ వెయిట్ని యూజ్ చేస్తాం కదా, సో మనకు మజిల్స్కి జాయింట్స్కి చాలా చాలా మంచిది. స్లోలీ పైకి, స్లోలీ మళ్ళీ సెంటర్. స్ట్రెంథనింగ్ అనేది ఎస్పెషల్లీ యోగాలో మన ఓన్ బాడీ వెయిట్ యూస్ చేస్తాం కాబట్టి ప్రాపర్ యాంటీ ఏజింగ్ అని కూడా అనొచ్చు. మళ్ళీ slowly forward to plank. Child relax అవ్వండి. ఫ్రమ్ చైల్డ్ స్లోగా ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫార్వర్డ్ తీసుకుని చూడండి, stretch knee out, look up, inhale, exhale slowly Prishtasana two తీసుకుని లిజర్డ్ పోజ్. మళ్ళీ చాలా స్లోగా down, stretch knee out, look up, inhale, exhale స్లోగా అప్. మళ్ళీ స్లోలీ రిలాక్స్ ఇన్ చైల్డ్. మళ్ళీ right leg forward, stretch knee up, look up, inhale. ఈ థైరాయిడ్కి, హార్ట్ health కి, లంగ్స్కి చాలా చాలా మంచిది. అండ్ ఈ కింద ఏదైతే స్ట్రెచ్ వస్తుందో ఇది మనకి ఆర్మ్ స్ట్రెంగ్త్ అవ్వడానికి, కోర్ స్ట్రెంగ్త్ అవ్వడానికి, పెల్విక్ ఫ్లోర్కి, అంటే పీసీఓడి, పీసీఓఎస్, ఇరెగ్యులర్ పీరియడ్స్ ఇట్లాంటి ఏ ఇష్యూస్, ఇన్ఫర్టిలిటీకి అన్నిటికీ కూడా చాలా మంచిది అనమాట. ఇన్హేల్, ఎక్స్హేల్ స్లోలీ అప్. మళ్ళీ slowly down, stretch, inhale, exhale పైకి. మళ్ళీ స్లోలీ చైల్డ్లో రిలాక్స్ అవ్వండి, కంప్లీట్ రిలాక్సింగ్ చైల్డ్. మళ్ళీ చాలా స్లోగా సెంటర్, స్లోగా రిలాక్స్ అవ్వండి, షోల్డర్స్ రిలాక్స్, హ్యాండ్స్ రిలాక్స్, మొత్తం కంప్లీట్ రిలాక్సేషన్ రాని. స్లోలీ రొటేషన్స్ తీసుకుని, వెరీ గుడ్, రివర్స్ డైరెక్షన్స్ తీసుకుని స్లోగా center, relax, complete center, relax. ఇప్పుడు స్లోలీ రైట్ లెగ్ ఓపెన్ చేసి లెఫ్ట్ లెగ్ అర్ధ వీరాసన్ ఇలా తీసుకోండి. మీకు ఇట్లా ఇబ్బంది అవుతే రెగ్యులర్ వేలో నార్మల్ సైడ్కి తీసుకున్నా సరే, మీ కంఫర్ట్ చూసుకోండి, ఏం పర్వాలేదు. స్లోలీ ఇంటర్లాక్ తీసుకొని స్లోగా ఇలా వన్ టూ త్రీ ఫోర్, ఎంత కుదిరితే అంత. బాడీని ఫోర్స్ చేయకండి, how much ever you can స్లోగా ఫార్వర్డ్ తీసుకోండి. ఫైవ్ సిక్స్, పొట్ట మీద మంచి ప్రెషర్ వస్తుంది. ఫార్వర్డ్ బెండ్స్, అర్ధ పశ్చిమోత్తనాసన్, అర్ధ వీరాసన్, అర్ధ పశ్చిమోత్తనాసన్ కాంబినేషన్ కదా. Proper hip opening, proper forward bending. So overall బాడీకి ఫ్యాట్ లాస్ అవ్వడానికి, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, డైజెషన్కి, ఇవన్నిటికి, వెరికోస్ వీన్స్ ఇట్లాంటి అన్ని ఇష్యూస్కి కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇది ఒక ట్వంటీ రౌండ్స్ రానివ్వండి. స్లోగా సెంటర్, రైట్ లెగ్ క్లోజ్ చేసి జస్ట్ స్లోగా స్ట్రెచ్ తీసుకోండి, జస్ట్ బెటర్ అవ్వడానికి. మళ్ళీ స్పైన్ స్ట్రైట్ తీసుకొని కొంచెం ఇలా సైడ్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది బాడీ, కొంచెం అలవాటు అవుతుంది. అర్ధవీరాసన్, వీర్ ఆసన్, వీర్ అంటే హనుమను హనుమంతుడు అనమాట. హనుమాన్ గారి నుంచి వచ్చిన ఆసన్ కాబట్టి బ్యూటిఫుల్ ఆసన. మళ్ళీ ఇన్హేల్, Exhale slowly forward. మళ్ళీ చాలా స్లోగా సెంటర్. ఇది ఒక ఫైవ్ టు టెన్ రౌండ్స్ రాని. ఇప్పుడు స్లోలీ లెఫ్ట్ లెగ్ ఓపెన్ తీసుకుని, నీ పెయిన్స్ ఉంటే మీరు ఈ ఆసనం చేయరాదు, కాలు రెండు ఓపెన్ తీసుకొని డైరెక్ట్ పశ్చిమోత్తనాసన డ్రిల్స్ చేసుకుంటే better. So right leg again side తీసుకుని స్లోలీ సేమ్ ఈ లెగ్ మీద కూడా అంతే. మనకి ఒక ట్వంటీ స్ట్రెచెస్ వచ్చేలా చూడండి, ఇట్లా సరిపోతుంది. మళ్ళీ స్లోగా సెంటర్, మళ్ళీ లెఫ్ట్ లెగ్ క్లోజ్, అర్ధవీరాసన్, స్పైన్ స్ట్రైట్ తీసుకొని ప్రాణ ఫ్లో చాలా చక్కగా ఉంటుంది. సో ఇంబ్యాలెన్సెస్ ఉన్న పోవడానికి హెల్ప్ చేస్తుంది. సి మనం ప్రతిదీ మనం చేసే ప్రతి ఆసన, ప్రతి మూమెంట్, జస్ట్ మీరు సుఖాసనంలో కూర్చుని, జస్ట్ మీరు అర్ధవీరాసన, ధ్యాన వీరాసనంలో కూర్చున్న ఇవన్నీ కూడాను డైజెషన్కి, గట్ హెల్త్కి, హార్మోన్స్కి అన్నిటికీ ఇట్లా రకరకాల అడ్వాంటేజెస్ ఉంటాయి. So everything we do in yoga చాలా డెప్త్ కాన్సెప్ట్ ఉంటుంది మనకి. సో మంచిగా స్లోగా center, two deep breaths in and out తీసుకుని స్లోగా సెంటర్, రిలాక్స్, చాలా స్లోగా ఫార్వర్డ్ రిలాక్స్ చేసుకొని ట్యాపింగ్ తీసుకొని ఒక ఫైవ్ సెట్స్ ఆఫ్ సూర్య నమస్కారాలు తీసుకొని కంపల్సరీ ప్రాణాయామం ఉండాలి. అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చేసుకునేలాగా చూడండి. అసలు చాలా అంటే చాలా మంచిది. మనకి ప్రాణాయామం ఏంటి అని మీకు అనిపించవచ్చు, కానీ ప్రాణాయామం తోటి లంగ్స్కి, హార్ట్కి ఆక్సిజన్ చాలా బాగా వెళ్తుంది కాబట్టి ఆక్సిజన్ సప్లై బ్రెయిన్కి సరిగా వెళ్ళడానికి, త్రూ అవుట్ the బాడీకి చాలా చాలా మంచిది. అండ్ బ్లడ్ ప్యూరిఫికేషన్కి, టాక్సిన్స్ రిలీజ్ అవ్వడానికి, ఫ్యాట్ లాస్ అవ్వడానికి, హార్మోన్స్కి, సో అన్ని రకాల ప్రాబ్లమ్స్కి the best solution అనమాట. సో తప్పకుండా అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ఉండేలాగా చూసుకోండి, సరిపోతుంది. ఎట్లా చేయాలని మీకు డౌట్ ఉంటే ఇప్పుడు ఒకసారి గుర్తు చేస్తాను చూడండి. లెఫ్ట్ హ్యాండ్ చిన్ ముద్ర, spine straight, Sukhasan. Right hand Vishnu Mudra, right nostril close, inhale left, close, exhale right. మొత్తం ఎక్సలేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ inhale right, close, exhale left. ఇది కళ్ళు మూసుకొని మీరు కంటిన్యూస్ ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, సో మీరు అనుకున్నంత టఫ్ కాదండి. మన దగ్గరికి చాలామంది ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న ప్రాబ్లమ్స్ అలా ఉన్న వాళ్ళు కూడా చాలామంది వస్తారు. త్రీ టు సిక్స్ మంత్స్లో కంప్లీట్ రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉంటాయి. ఎందుకు? మనం ఏం పెద్దగా చేస్తున్నాం, మంచి ఫుడ్ ఇస్తాను, ఎలా తినాలో నేర్పిస్తాను, రోజులో ఏ టైంకి ఏం చేయాలో నేర్పిస్తాను, యోగా చేపిస్తాను. నాతో ఉంటారు కాబట్టి ఒక వన్ అవర్ కంటిన్యూస్ స్ట్రెచ్లో ప్రాపర్ ఉంటుంది. వార్మప్స్ నుంచి స్టార్ట్ అయ్యి సూర్య నమస్కారాలు ఎండ్ అయ్యి యోగ నిద్ర లేదా మెడిటేషన్, సంకల్ప బేస్డ్ ఇలా చాలా చేస్తాం కదా. సో అందుకని చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో చూడండి, కుదిరితే మాత్రం తప్పకుండా క్లాసెస్లో జాయిన్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓం నమః శివాయ.